హాయ్ అండి, welcome to Ammucute channel. Today recipe వచ్చేసి అవిసె గింజల కారం పొడి. సో దీని తయారీ ఏంటో చూద్దాం. ముందుగా కడాయి పెట్టుకుని రెండు వందల గ్రాముల అవిసె గింజలను వేసుకుని దోరగా ఫ్రై చేయండి. లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఫ్రై చేయాలి, ఓకేనా ఫ్రెండ్స్? సో అవిసె గింజలు అనేవి చాలా హెల్దీ అండి. ఇది మెయిన్ మనకి హార్ట్కి చాలా మంచిది. ఎందుకంటే వీటిలో ఎక్కువ ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అనేవి పుష్కలంగా ఉంటాయి. సో గుడ్ కొలెస్ట్రాల్ని ఇచ్చి బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది ఖచ్చితంగా. ఎందుకంటే గుండెకి మన గుండెలో ఉన్నటువంటి ఫ్యాట్, రక్తనాళాలకు ఉన్నటువంటి ఫ్యాట్ని తగ్గిస్తుంది. సో ఖచ్చితంగా ఇవి తినండి. మెయిన్ మనకి ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అనేవి ఫిష్లోనే ఎక్కువగా ఉంటాయి, వాల్నట్స్లో ఎక్కువగా ఉంటాయి అనుకుంటాం. ఆ రెండింటిలో అంతకు మించి ఎక్కువ ఈ గింజల్లో ఉన్నాయండి. సో ఖచ్చితంగా మనం తీసుకోవాలి. సో వీటిని మనం డైరెక్ట్గా తినలేము కనుక ఈ విధంగా కారం పొడి చేసుకుని తింటే చాలా హెల్దీ అండి. సో టిఫిన్స్లోకి, రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. ఇలా దోరగా వేయించాక ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి చల్లార్చే వరకు. ఆ తర్వాత అదే ప్యాన్లో టూ స్పూన్స్ ధనియాలు వేసి వాటిని కూడా లో ఫ్లేమ్లో పెట్టి దోరగా వేయించండి. ఆయిల్ వేయనక్కర్లేదండి, ఓకేనా ఫ్రెండ్స్? సో తప్పకుండా మనం ఈ ఈ గింజలు అనేవి ఖచ్చితంగా డైలీ తీసుకోవాలండి. డైలీ మనం వన్ గ్రామ్ అయినా వీటిని తీసుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనండి? ఈ విధంగా దోరగా వేగాక ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. అదే ప్యాన్లో కొద్దిగా వన్ స్పూన్ ఆయిల్ వేసుకుని వన్ స్పూన్ మినప్పప్పు, వన్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసి వాటిని కూడా ఫ్రై చేసుకోండి లో ఫ్లేమ్లో పెట్టి, ఓకేనండి? సో ఫ్రై చేసుకున్నాక వాటిని కూడా అదే ప్లేట్లోకి తీసుకోండి, ధనియాలు ఉన్న ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ అదే కడాయిలో ఒక ఐదు ఎండుమిరపకాయలు వేసి ఫ్రై చేసుకోండి. సో కారం చూసి వేసుకోండి, పిల్లలకి పెడతాను కాబట్టి నేను తక్కువే వేస్తున్నాను. అందులో ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసి ఫ్రై చేయండి, ఓకేనండి? సో మీరు పది మిరపకాయల వరకు వేసుకోవచ్చండి. నెక్స్ట్ అదే కడాయిలో ఒక పది పదిహేను వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి ఫ్రై చేసుకోండి. దోరగా ఫ్రై చేసుకోవాలండి, లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే. నెక్స్ట్ దాంట్లో కొద్దిగా చింతపండుని కూడా యాడ్ చేసుకోవాలండి. ఒక స్మాల్ ఇంచు చింతపండు కూడా యాడ్ చేయండి నేను చూపించిన విధంగా, ఓకేనండి? సో వాటిని కూడా బాగా ఫ్రై చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? మెయిన్ ఇందులో కాల్షియం, సెలీనియం కూడా ఉంటుంది. సో ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా హెల్తీ. ఈ విధంగా బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లార్చుకోండి పక్కన పెట్టి. నెక్స్ట్ ముందుగా తీసుకున్న అవిసె గింజల్ని మిక్సీ జార్లో వేసుకుని వాటిని మెత్తగా పొడి చేసుకోండి, ఓకేనండి? సో మెత్తగా పొడి చేసుకున్నాక మనకి ఈ విధంగా వస్తుంది, ఓకేనా? వీటిని కూడా తీసి పక్క పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ అదే అదే మిక్సీ జార్లో ముందుగా తీసుకున్నటువంటి ధనియాలు, పచ్చిశనగపప్పు, మినపప్పు వేసి అదేవిధంగా అందులోనే మనం చల్లార్చి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, వెల్లుల్లి రెమ్మలు, చింతపండు అవన్నీ వేయండి. వేసాక అందులో కొద్దిగా జీలకర్ర, కొద్దిగా సాల్ట్ కూడా వేయాలండి. సో నేను చూపి నేను ఒక స్పూన్ సాల్ట్ అనేది వేస్తున్నాను. ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా వేయండి.
వేసాక వాటిని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. సో చేశాక మనకి ఈ విధంగా ఉంటుందండి. ఆ తర్వాత ముందుగా రెడీ చేసుకున్న అవిసె గింజలు కూడా కూడా వేసి మళ్ళీ ఒకసారి ఒక తిప్ ఒకసారి తిప్పండి, ఒకసారి గ్రైండ్ చేయండి. ఓకేనండి. సో ఫైనల్గా మనకి మిక్సీ పట్టాక ఫైనల్గా మనకి ఈ విధంగా రెడీ అవుతుంది. రెడీ అయిన దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. చల్లార్చాక ఒక ఒక జార్లోకి, అది ఒక గ్లాస్ జార్లోకి కానీ ఒక స్టీల్ డబ్బాలోకి కానీ తీసుకుని నిల్వ చేసుకోవాలండి. వాటిని డైలీ మనం వన్ గ్రామ్ వరకు ఖచ్చితంగా తీసుకోవాలి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.